బుల్లితెర biggest reality show Bigg Boss. ఈ షోకు తెలుగులో కూడా చాలా ఫ్యాన్ బేస్ ఉంది. ఇప్పటి వరకు తెలుగులో విజయవంతంగా ఏడు సీజన్స్ కంప్లీట్ అయిన విషయం తెలిసిందే. గత సీజన్ సెవెన్లో రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విజేతగా నిలవగా సీరియల్ యాక్టర్ అమర్దీప్ రన్నరప్గా నిలిచాడు. ఇప్పుడు ఈ క్రేజీ షో ఎనిమిదవ సీజన్ కోసం సిద్ధమవుతుంది. అతి త్వరలో ఈ షో బుల్లితెర ప్రేక్షకులకు ఫుల్ మీల్స్ లాంటి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ముందుకు రాబోతుంది. ఈ తరుణంలో రిలీజ్ అయిన Bigg Boss eight promo నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. హోస్ట్ కింగ్ నాగార్జున నయా లుక్లో అదరగొట్టాడు. ఈసారి టన్నుల కొద్దీ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నట్టు చెప్పి వరుసగా అన్ని సీజన్లు సూపర్ డూపర్ సక్సెస్ కావడంతో ఈ సీజన్ కూడా అంతకు మించి అనేలా ఉండబోతుందనే ఓ క్లారిటీ వచ్చేసింది. ఇంతకీ ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చే కంటెస్టెంట్స్ ఎవరనే చర్చ మాత్రం జోరుగా సాగుతుంది. అఫీషియల్గా కంటెస్టెంట్స్ లిస్ట్ రాకున్నా ఒక్కొక్కరు ఒక్కో అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నారు. కానీ కొందరు మాత్రం ఈ కంటెస్టెంట్స్ పక్కా షోలో ఉన్నారంటూ బల్లగుద్ది మరీ చెప్పేస్తున్నారు. వారికి అఫీషియల్గా మెయిల్స్ కూడా వచ్చాయంటూ జనాల్లో ఉన్న క్యూరియాసిటీని మరింత రెట్టింపు చేస్తున్నారు. నెట్టింట్లో హల్చల్ చేస్తూ ఆ కంటెస్టెంట్స్ ఎవరో మనం కూడా ఓ లుక్కేద్దామా? ప్రోమో ప్రకారం బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోనూ కింగ్ నాగార్జుననే హోస్టింగ్ చేయబోతున్నట్టు ఓ క్లారిటీ వచ్చింది. బిగ్ బాస్ లవర్స్కి ఫుల్ మీల్స్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడంతో ఏమాత్రం తగ్గేదే లేదన్నట్టుగా అందుకు తగ్గట్టుగా కంటెస్టెంట్స్ సెలెక్షన్పై స్పెషల్ ఫోకస్ పెట్టారట. అంతేకాకుండా ఈసారి Bigg Boss show very very స్పెషల్గా ఉండేలా నిర్వాహకులు పెద్ద పెద్ద స్కెచ్లే రెడీ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇక కంటెస్టెంట్స్ విషయానికి వస్తే రీతు చౌదరి, అంజలి పావ, తేజస్విని గౌడ, బంచిక్ బబ్లులకు ప్లేస్ కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. ఈ కంటెస్టెంట్స్ పక్కాగా షోలో ఉన్నారంటూ వారికి అఫీషియల్గా మెయిల్స్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది. అలాగే నటి Sana, my village show Anil Yadamaraju, Barrelakka, anchor Vidya, Kirik R P, Gayatri Gupta, Kumari aunty, organic farming Netra, serial నటుడు ఇంద్రనీల్, హీరో అబ్బాస్, రోహిత్, సింగర్ సాంకేత్, ఉర్మిళా చౌహాన్ వంటి పేర్లు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇప్పటికైతే అధికారికంగా లిస్టు బయటకు రాలేదు. కానీ వీరు కంటెస్టెంట్స్ చేయడానికి ఛాన్స్ ఉందనే సమాచారం జరుగుతుంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభానికి ముందు భారీ భారీ సర్ప్రైజ్లను ప్లాన్ చేస్తున్నట్లు ప్రోమోలో చెప్పేసింది బిగ్ బాస్ టీం. అలాగే గతంలో కంటే ఈసారి కంటెస్టెంట్లకు భారీ మొత్తం రెమ్యునరేషన్లు ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. ఈసారి రెండు బిగ్ బాస్ హౌస్లు ఉన్నాయనే టాక్ కూడా నడుస్తుంది. కానీ ప్రోమోలో మాత్రం అలాంటి హింట్స్ మాత్రం ఏమీ కనిపించలేదు. ఏది ఏమైనా గత సీజన్ల కంటే రెట్టింపు ఆసక్తి రేకెత్తించే గేమ్స్తో షో మొదటి వారం నుంచే భారీ బజ్ క్రియేట్ చేయాలని ప్లాన్ చేస్తుందట. చూడాలి మరి గేమ్ ఎలా ఉంటుందో.